అక్కడ కండువా కప్పిన తర్వాత నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు.
నామినేషన్ పన్నెండు తారీఖు రోజు నాకు సెక్రటరియట్లో జరిగింది అది. కానీ ఈరోజు అది నాకు అవమానంగా భావిస్తున్నాను. కానీ ఏదైతే సబ్బండ వర్గాల నుంచి నాకు మద్దతు ఉన్నదో ఆ మద్దతు ప్రకారంగా నేను కొనసాగుతున్న క్రమంలో నాకు ఏదైతే మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే అద్భుతంగా ఉన్నాయో వాటిని అమలుపరచాలనే ఉద్దేశంలో ఉన్న క్రమంలో ఉన్న క్రమంలో హామీలన్నీ నెరవేరుస్తారనే ఆశ, అటువంటి హామీ అటువంటి హామీ ఆ సమయంలో దొరికిందనుకొని నేను నేను విత్డ్రా చేసుకోవడం జరిగింది. అది ఎవరి స్వార్థం కోసము, పట్ట ఏ పట్టభద్రుల కోసమైతే వచ్చానో ఆ పట్టభద్రుల యొక్క హామీ నెరవేరుతేనే ఉద్దేశంతోనే నేను అది ఒక స్వార్థపూర్వమైన స్వార్థపూరితమైనటువంటి సమాజం కోసం స్వార్థపూరితమైనటువంటి ఆలోచనగా భావిస్తున్నాను.
ఇప్పుడు మీరు మద్దతు పార్టీలో ఇండిపెండెంట్ వల్ల బలైన వారు.
నేను ఆ విషయంలో ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మా శ్రేణులతో చర్చిస్తూనే ఉన్నాను. హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి శ్రేణులతో చర్చించాను. ఈరోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. ఇంకా కూడా ఈ సాయంత్రం కల్లా ఇంకా మిగతా రెండు జిల్లాలు ఉన్నటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. చర్చించి పూర్తి స్థాయిలో ఎవరు సరి అయిన వ్యక్తి అనే విషయంలో కూడా నేను ఏదైతే ఆలోచించుకొని ఐదు నెలల కింద వచ్చానో అదే తీరుగా ఆలోచించి మళ్ళీ నేను నిర్ణయం తీసుకోబోతున్నాను.
ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంటారు అంతే కదా?
నేను మీకు ఇప్పటికే స్పష్టంగా చెప్పాను, నేను ఏ ఉద్దేశమైతే నెరవేరుతుందో అనుకొని కాంగ్రెస్ పార్టీకి అనుకున్నాను. కాంగ్రెస్ పార్టీకి అధికార పార్టీకి మద్దతు ఇస్తే ఆ యొక్క హామీలు నెరవేరుతాయి అనుకున్నాను. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు అంటే ఈ విషయంలో స్పందించి పట్టభద్రులకు హామీ చేస్తారా, ఆ పట్టభద్రులకు పట్టభద్రుల హామీ నెరవేరుస్తారా నెరవేర్చరనేది ప్రభుత్వం చేతిలో ఉంది. అది
అంటే కాంగ్రెస్ నేతలు మళ్ళీ
సీఎం గారి పిలుపు ఎదురు.
ఇప్పుడు మీకు విషయం చెప్పాను, దాదాపు ఈ రోజుకు పది రో పదవ రోజు పన్నెండు తారీఖు నాడు జరిగింది, ఇరవై రెండు తారీఖు వరకు ఈ పది రోజుల్లో ఎటువంటి చర్చ లేదు, నా యొక్క కార్యాచరణ నాకు అప్పగించలేదు. ఆ కార్యాచరణ అప్పగిస్తే కదా నేను వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, పట్టభద్రులకు న్యాయం జరగబోతుందని చెప్పడానికి అవకాశం ఉండే. కానీ ఈ పది రోజుల వరకు ఎటువంటి నాకు ఎటువంటి కార్యాచరణ అప్పగించలేదు, నన్ను ప్రచారంలో వాడుకోవడం లేదు. ఆ ప్రచారంలో భాగంగా నేను ఏవైతే వెల్లడించానో వెల్లడించడానికి అవకాశం ఉండే, ఆ వెల్లడించడానికి అవకాశం లేకుండా అయిపోయింది కదా. ఇంకా ఎన్నికలు సమీపిస్తున్నాయి, సమీపిస్తున్న క్రమంలో నీ పట్టభద్రులకు ఏం చెప్పాలి, చెప్పడానికి పూనుకున్నాను, అసలు విషయం చెప్పడానికి పూనుకున్నాను. శ్రేణులతో డిస్కస్ చేయాలి కదా. నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, నేను ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన అది ఏ రకంగా జరిగింది, ఎట్లా జరిగింది అన్న విషయం తెలియపరుస్తున్నాను. ఎంత సీరియస్గా అయితే, ఎంత నిమిషం నిమిషము కాల్స్ చేసి ఎంత ఉధృతంగా అయితే ఎంత స్పీడ్గా అయితే పిలిపించారో అదే స్పీడ్గా నాకు కార్యాచరణ అప్పగించి హామీలు నెరవేర్చే కృషి కూడా చేయాలి కదా. చేయనప్పుడు నేను ఇంకా ఈ దిశగా మీకు తెలియపరుస్తున్నాను ఇట్లా జరిగిందన్న విషయము. ఎలాంటి ప్రలోభాలు లొంగలేదు, ఎలాంటి ప్యాకేజీలు లొంగలేదు, నన్ను తప్పు అర్థం చేసుకోవద్దన్న విషయం ఒకటి నా శ్రేణులకు చెప్పదలుచుకున్నాను. రెండవది, నాకు నా నన్ను నమ్మి నాకు గట్టి నిలబడ్డటువంటి నా శ్రేణులకు నేను కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా.
అంటే మీరు చెప్పింది వాస్తవమే సార్. ఇప్పుడు అనుకుంటా సమయం ఉన్నది కదా సార్.
అది మెజారిటీగా మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించాలని నేను కోరుకుంటున్నాను. మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించిన ప్రకారం నడుచుకుంటాను.
మళ్ళీ కాంగ్రెస్ పిలుపు వస్తుంది సార్.
మేనిఫెస్టో ఇప్పుడు ఏ అంశాలైతే జర్నలిస్టులకి
సార్ అభ్యర్థి అభ్యర్థి చెప్తారు.
పది రోజుల్లో ఈ పది రోజుల్లో నాతోని సవివరంగా చర్చించి మీ యొక్క మీరు వెల్లడించిన ప్రా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మేము అంగీకరిస్తున్నాము, వాటిని మీరు వెల్లడించి అమలు దిశగా మీరు ముందు తీసుకుపోండి అని చెప్పలేదు. రెండవది, ఆ దిశగా నాకు ప్రచారానికి మీరు తోడుండాలని మీ శ్రేణులని కూడా అందరినీ హోల్డ్ చేసి వాళ్ళని యాక్టివ్ చేయడానికి కూడా చెప్పలేదు. ఈ రెండు అంశాలు జరగనందుకే కదా నేను ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసి అవి ఎన్నిక ఎలక్షన్ సమీపిస్తున్న క్రమంలో ఒక మేనిఫెస్టో అన్నప్పుడు ఈ నోటిఫికేషన్ రాగానే లేదా నామినేషన్ యాక్సెప్ట్ అవ్వగానే మనము మేనిఫెస్టోని వెల్లడిస్తాం. నేను మేనిఫెస్టో యాభై పాయింట్ల మేనిఫెస్టోలో కొన్ని మాత్రమే జర్నలిస్ట్ అని చెప్పి తెల్లకోటు, నల్లకోటు, నిరుద్యోగులు, మహిళా ఉద్యోగినులు, గిగ్ వర్కర్స్, సంఘటిత వర్కర్స్, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న వారు, ప్రైవేట్ ఉద్యోగాల్లో పనిచేస్తున్న, ప్రైవేటు సెక్టార్లో పనిచేస్తున్న వారు, ఇట్లా ఎన్నో రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళ విషయాన్ని నేను వెల్లడించాను. కాబట్టి ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టో నేను ఈ ఈ మా ఈ ఐదారు రోజులు నేను వెల్లడించేవాడిని, దాన్ని అమలు దిశగా కొనసాగించేవాడిని.
లాస్ట్ క్వశ్చన్ సార్, మీరు ఎప్పుడు ప్రకటించబోతున్నారు మీ యొక్క నిర్ణయాన్ని?
ఈరోజు నా శ్రేణులతో సాయంత్రం వరకు చర్చించి ఎవరికి మా మద్దతు ఉంటుంది, ఎలాంటి వారికి మా మద్దతు ఉంటుందని నేను ప్రకటించబోతున్నాను మా శ్రేణుల కోరిక మేరకు. మెజార్టీగా నా యొక్క శ్రేణులు ఎలాంటి స్వభావానికి ఎలాంటి ప్రయోజనానికి మొగ్గు చూపుతారన్న విషయాన్ని పూర్తి తెలుసు తెలుసుకోదలుచుకున్నాను. అది సాయంత్రం వరకు అవుతుంది.
అభ్యర్థిగా
నా జీవితంలో బడుగు బలహీన వర్గాల జీవిగా నేను ఏదైతే సమస్యల పట్ల అవగాహన కలిగించుకున్నానో, సమస్యల పట్ల అవగాహన పొందానో అలాంటి వ్యక్తులకే నా యొక్క మద్దతు ఉంటుంది. ఎందుకంటే అలాంటి జీవిత నేపథ్యం నుంచి వచ్చినటువంటి వారికి సముచిత స్థానం కొన్ని సంస్థల్లో కొన్ని పార్టీల్లో లేనప్పుడు అలాంటి వ్యక్తులకే నా మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా ప్రకటిస్తానని చెప్పి నేను మీ ముందు చెప్పడం జరుగుతున్నది.
అంటే ఎన్నికల సమయం ఎప్పుడు మీ ప్రకటన చేయబోతున్నారు? అంటే బలహీన వర్గాల అభ్యర్థికే మా మద్దతు ఉండాలని ఎప్పుడు చేయబోతున్నారు?
ఈరోజు ఇరవై రెండు తారీఖు, ఇంకా ఐదు రోజులుంది, సమయం అప్పుడే ఇంకా మించిపోలేదు. ఒక గంట చాలు, ఒక నిమిషం చాలు కొన్ని సందర్భాల్లో. నేను ఈరోజు ఇప్పటికే నిన్న నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క స్థాయిని, నా యొక్క స్థానాన్ని నేను తెలియపరచడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని మరొకసారి చెప్తున్నాను. ఏంటంటే అది ఈరోజే నిర్ణయించుకొని ఆ ఈరోజు సాయంత్రం నుంచి ఆ కార్యాచరణ నేను మొదలు పెడతానని చెప్పి చెప్తున్నాను.
చర్చలు జరగకుండానే కండువా కప్పారు, సముచిత స్థా సముచిత స్థానం కల్పిస్తున్నారు, పట్టభద్రుల యొక్క మేనిఫెస్టోను అమలుపరచడంలో వారధిగా ఉంచుతానన్నారు. కానీ అది జరగలేదు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
సార్, మీరు కండవ కప్పిన రోజు మీ యొక్క కార్యాచరణ ఎందుకు ప్రకటించలేకపోయినారు? అదే రోజు సాయంత్రం మరుసటి రోజు ఇంత సమయం ఎందుకు పట్టింది సార్?
నేను ఒక పట్టభద్రు పట్టభద్రుల యొక్క హామీలు నెరవేర్చే ఒక ఆశాజీవిగా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఒక సీనియర్ మంత్రిగా అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని సంప్రదించి ఇంకొక తగినంత సమయం ఇచ్చి ఆ సమయం దాటిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే తగినంత సమయం సమయం ఇవ్వడం అనేది ఒక న్యాయమైన విషయం ఎవరికైనా కానీ. ఒక ఒక ఆలోచన రావడం అనేది అతి తొందరలో రాకుండా తొందరపడకుండా పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని చెప్పడం కూడా ఒక మనిషి యొక్క లక్షణం అని అనుకుంటున్నాను. ఎవరికైనా ఎవరైనా నాకు సహకరించినటువంటి పట్టభద్రులు, నన్ను ఉద్దేశించి ఎన్రోల్మెంట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా నాకు సగభాగంగా పరిగణించి నాకు సహకరించినటువంటి ప్రతి టీము, ప్రతి యాక్షన్ ఫోర్సు, ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకండి. మన ముందు అదే స్థాయిలో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు కూడా మన కన్న కనపడుతున్నారు. వారిని మనం గెలిపించుకొని మనకు మోసం చేసిన వారిని, మనల్ని కుట్రపూరితంగా మనం ఖతం చేయాలనుకున్న వారిని ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి వారి ఓటమికి మనం ఖచ్చితంగా నడుం బిగించాలని చెప్పి నేను మా యొక్క శ్రేణులందరికీ కూడా నేను ఈ పత్రిక ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎవరైనా సరే మంచి స్వభావం ఉన్నవారు అధైర్యపడకుండా భయం లేని ధైర్యంతో సమాజంలో రావాలి. అదే సమయంలో నేను కూడా రావడం జరిగింది. ఇప్పుడు నాకు జరిగినటువంటి పరిణామాన్ని కూడా నేను మీ అందరి ముందు పెట్టడం జరుగుతున్నది. ఇటు విషయంలో నా పట్ల ఎటువంటి అనుభవం అను అనుమానం అక్కర్లేదు. ఇప్పటికైనా ఇంకా కొద్ది రోజులు ఎలక్షన్ ఉన్నది, ఈ సమయం చాలా ఎక్కువే. ఈ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మా శ్రేణుల శ్రేణులతో అందరితో కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా మళ్ళీ చర్చించి ఏమి చేద్దామన్న విషయంలో ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా మన కళ్ళ ముంగట కనపడుతున్నటువంటి మంచి స్వభావం ఉన్నవారు, అడ్మినిస్ట్రేషన్ పనికొచ్చేవారు, ఎవరైతే సమాజానికి ఖచ్చితంగా మేలు చేసేవారు ఎవరైతే ఉంటారో మరీ ఎంచుకొని వారికి మద్దతు ప్రకటి ప్రకటించి వారికి మద్దతును పొడిగించి ఖచ్చితంగా వారిని గెలిపించే దిశగా మేము కొనసాగుతాం. ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నవంబర్ ఫోర్త్ రోజు ఉద్దేశపూర్వకంగానే నేను ప్రెస్ క్లబ్ నిజామాబాద్లో ఒక్కనే కూర్చున్నాను. ఆ రోజు విమర్శలు వచ్చాయి, నీ వెనుక ఎవరు లేరా అంటే, నా వెనుక రేపు నా నా వెనుక రాబోతున్నటువంటి లక్షలాది మంది నా కోసం వెయిట్ చేస్తున్నారు, అప్పుడు చూద్దురులే అనుకున్నాను. మీ అందరూ కూడా తెలిసి ఇదే ప్రెస్ క్లబ్లో నేను ఐదోసారి మీటింగ్ పెట్టడం.
ఎంతమంది ఎంతోమంది ఆకర్షితులయ్యారు, ఎంతోమంది పట్టభద్రులు నమోదు చేసుకున్నారు. వారందరినీ కూడా మళ్ళీ కలుస్తాను, వారందరినీ కూడా విశ్వాసం పొందుతాను. నా విశ్వాసం వారు పొందే విధంగా నేను తయారవుతాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజాక్షేత్రానికి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని తీర్చడం కోసం ప్రతి పట్టభద్రుని యొక్క ఒక ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి నేను వెల్లడించేటువంటి ప్రతి ఒక్క మేనిఫెస్టో పాయింట్ భవిష్యత్తులో ఖచ్చితంగా వాటి అమలుపరిచే దిశగా నేను ప్రయాణం చేస్తాను. అమలుపరిచే విధంగా కూడా నేను పూనుకుంటాను. ఎందుకంటే ఒక్కరిగా వచ్చాను, లక్షలాది మంది విశ్వాసాన్ని పొందాను, ఆదరణ పొందాను. రేపు కూడా భయం లేని ధైర్యంతో ముందడుగు వేసి లక్షలాది మంది కాదు కోట్లాది మంది యొక్క విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారి యొక్క విశ్వాసాన్ని కూడా పొందుతానని చెప్పి నేను print print and electronic media ముఖ్యంగా నేను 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 వాగ్దానం చేస్తూ ఆ మాట ఇస్తూ నా పట్ల ఎటువంటి అనుమానం లేదు, నేను ఖచ్చితంగా ముడిగా ముందడుగే వేస్తాను. ఏ స్వభావంతోనైతే వచ్చానో అదే స్వభావాన్ని నిరూపించుకుంటూ ముందుకు వెళ్తాను. ఎందుకంటే సమాజం స్వీకరిస్తుంది, అలాంటి వాళ్ళ కోసం వెయిట్ చేస్తుందన్న విషయం కూడా నేను గ్రహించే ఈరోజు కరీంనగర్లో ఈ విషయాన్ని వెల్లడించడానికి ఈ నడిగడ్డ మీద ఏ ఎక్కడైతే నా మేనిఫెస్ట్ నా యొక్క మేనిఫెస్టోకి ఆకర్షితులయ్యారో, ఎక్కడైతే నా యొక్క నామినేషన్ను విజయవంతం చేశారో, నాకు ఎక్కడి నుంచో నలుమూల నుంచి, ఆదిలాబాద్ నుంచో లేకుంటే జహీరాబాద్ నుంచో హుజురాబాద్ నుంచో నా నామినేషన్ విజయవంతం చేయడానికి ఎవరు రాలేదు. కానీ వాళ్ళు వస్తున్నప్పటికీ నేను వద్దన్నాను. కరీంనగర్ పట్టణ ప్రాంతంలోనే నాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వారు విజయవంతం చేశారు. అందుకే ఎక్కడైతే నేను విజయవంతంగా నామినేషన్ చేశానో, నామినేషన్ యాక్సెప్ట్ అయిందో, ఎక్కడైతే నా గెలుపుకు సుగమం అయిందో అక్కడికే వచ్చి నేను నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క ఉద్దేశాన్ని నేను తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యమైనటువంటి విషయం, సాధారణ అంశాల పట్ల ఎవరికైతే విజ్ఞానం ఉంటుందో, ఎవరైతే జర్నలిజంలో పనిచేస్తున్నారో జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కాన్స్టిట్యూన్సీ ఏర్పాటు చేసే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోకుండా ఉద్యమం చేస్తాను. మీరు నా వెంట ఉంటే నేను మీ వెంట ఉంటాను, లేదంటే మీరు ముందుంటే నేను మీ వెంట ఉంటాను. ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ధారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయం దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చివరిసారిగా నేను అందరు కూడా నేను నమస్కారం చెప్తూ జై తెలంగాణ, జై హింద్.
మీ యొక్క.